హాయ్ అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ లైఫ్లో ఏమైనా మార్పులు వచ్చే ఛాన్స్ ఉన్నాయా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇక్కడ ఉన్న ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి, సెకండ్ వన్, థర్డ్ వన్, ఇవి ఒక ఫైవ్ కార్డ్స్ తీసేసి మిగతావి టారో కార్డ్స్ అయితే తీస్తానండి. వీటికి clarification. Fourth card, fifth card. మీకు ఇక్కడ ఏమేమి వచ్చిందంటే పిక్చర్ అని వచ్చింది. అంటే మీ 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 లైఫ్లో లేని పర్సన్ నుంచి మీకు కాల్ రావచ్చు, లేదా మెసేజెస్ ఏమైనా రావచ్చు. వారు మీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. వారి యొక్క ఇన్ఫర్మేషన్ మీకు తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు ఎక్కువగా మీ యొక్క వ్యక్తినే మిస్ అవుతూ ఉంటారు కదా, ఆ వ్యక్తి మీ మిమ్మల్ని తలుచుకుంటున్నారా, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారా, అసలు మేము వాళ్ళకి గుర్తున్నామా అనేలాంటి ఆలోచనలు మిమ్మల్ని ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు వారి గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి ఆ వ్యక్తులు మీకు సడన్గా మీకు కనిపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు ఎక్స్పెక్ట్ చెయ్యరు. అంటే వాళ్ళ యొక్క మెమొరీస్ కూడా మీ దగ్గర ఎప్పుడు మీ బ్రెయిన్లో రన్ అవుతూనే ఉంటాయి. పిక్చర్స్, వాళ్ళ పిక్చర్స్ కనిపించడం, మీరు వాళ్ళని గుర్తుకు తెచ్చుకోవడం, ఆ వ్యక్తులే కనిపించడం, మీరు ఎవరినైతే మిస్ అవుతున్నారో ఆ వ్యక్తులు మీకు కనిపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. దీనికి clarification card wheel of fortune వచ్చింది. అంటే టైం అనేది మారుతుంది, మీ వైపుగా మారబోతుంది, హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుందండి.
ఇంకా మీకు ఏమేమో మీకు వాల్యూ రెస్పెక్ట్ అనేది ఎవరైతే ఇవ్వలేకుండా మిమ్మల్ని హేళన చేశారో, మీ మీ మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి, అంటే ఇప్పుడు మీరు ఎక్కడైతే ఉంటున్నారో మీ వ్యక్తికి మీకు మీకు కూడా అక్కడ ఉన్న వ్యక్తులు థర్డ్ పార్టీ అవుతారు. అలాగే తను వెళ్ళిన పర్సన్స్ కూడా థర్డ్ పార్టీ పర్సన్సే అవుతారు. వాళ్ళ వల్ల మీరు మీ లైఫ్లో అన్నీ కోల్పోవడం అయితే జరిగింది. అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఒక క్యాండిల్ లాగా కరగదీసేసి తన ఎంజాయ్మెంట్ కోసం వెళ్ళడం అయితే జరిగింది. మళ్ళీ మీ వ్యక్తి వల్ల మీకు ఏమైనా తెలిసే ఛాన్సెస్ ఉన్నాయా అంటే తను మీ లైఫ్లోకి వచ్చి మీ యొక్క వాల్యూ తెలుసుకొని మిమ్మల్ని గుర్తించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే మీ యొక్క జెన్యూనిటీ అనేది, ప్యూర్ లవ్ అనేది వాళ్ళకి అర్థమయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా ఏమో వస్తుందంటే not today అని వచ్చింది. Boundaries hurt and avoiding conversation not dealing still upset అని వచ్చింది. అంటే ఇప్పుడు మీ పర్సన్ తనకి బౌండరీస్ ఉన్నాయి తన చుట్టూతల, వాటి వల్ల నేను చాలా అప్సెట్ అయితే అవుతూ ఉన్నాను అని కూడా ఆ వ్యక్తి చెప్తున్నారు. అది నిజమేనా కాదా చూద్దాం. దీనికి ఏమొస్తుంది tarot card clarification. Hundred percent magician card వచ్చింది. తన చుట్టూ బౌండరీస్ అనేటివి ఉన్నాయి. అవన్నిటినీ కూడా నేను అంటే నెట్టేసుకొని మళ్ళీ నీ లైఫ్లోకి వస్తాను, ఏ మాయ చేసైనా కూడా నీ లైఫ్లోకి వస్తాను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీకు ఇవ్వకూడదు, మీకు రావద్దు అని చెందాల్సిన ప్రతి ఒక్కటి కూడా మీది మీకైతే చెందుతుంది. అది ఏదైనా వస్తువైనా మనిషి అయినా ఏదైనా కూడా మీది మీకు మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. The runner వచ్చింది. అంటే మీరు మీ వ్యక్తినే కానీ ఎవరినే కానీ వారు మిమ్మల్ని అంటే చీట్ చేసి పారిపోతూ ఉన్నా మీరు వాళ్ళ కోసమే మీరు ఎమోషనల్గా ట్రూగా లవ్ చేసి వాళ్ళు లేకపోవడం వల్ల మీరు ఎంతో ఏడ్చి భయానికి గురై ఇక ఆ వ్యక్తి లేరు అని మీరు ఒంటరితనాన్ని భరించుకుంటూ ఎంతో ఏడవడం అయితే జరిగింది. అలాంటి మీకు ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయా? ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి? అంటే మీకు ద్రోహం చేసిన ఆ పర్సన్స్కి ఏంటంటే హెర్మెట్ ఎనర్జీ వచ్చింది. వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వాళ్ళకి కర్మ అనేది మీకు చేసిన దానికి చెడు కర్మ వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు ప్రజెంట్. డెత్ కార్డ్ వచ్చింది. మీతోటి రిలేషన్షిప్ వద్దు అనుకున్న వాళ్ళకి మళ్ళీ సెకండ్ ఛాన్స్ అయితే మీరు ఇవ్వబోతూ ఉన్నారు. మీ యొక్క రిలేషన్లో కూడా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగబోతుంది. మీ యొక్క రిలేషన్ అనేది రీబర్త్ అయితే అవుతుంది. మీ వ్యక్తి మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తారండి. దీనికి tarot card clarification ace of cups energy వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. మీ వ్యక్తి కూడా మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు. చేంజెస్ ఏమొస్తాయంటే తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ ఏదైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాజిటివ్ వైబ్స్ అనేటివి ఎక్కువగా మీ పర్సన్ మీకు రిఫ్లెక్ట్ అనేది చేస్తున్నారు. అంటే తన ఇప్పుడు మీకు ద్రోహం చేసిన వెళ్ళిన ఆ వ్యక్తి లైఫ్ అనేది బాగోలేదు, అంతా కూడా అక్కడ నెగిటివిటీ అనేది ఎక్కువగా జరుగుతుంది.
పాజిటివిటీ అనేది అయితే లేదండి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి అయితే ఇక్కడ కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉండడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. చాలా అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎలాగైనా ఒక డేర్నెస్ అనేది తెచ్చుకోవాలి, మాయ అనేది చేయాలి, మిమ్మల్ని వారి లైఫ్లోకి రప్పించాలి అనేది ఆ పర్సన్ యొక్క ఇంటెన్షన్స్. హండ్రెడ్ పర్సెంట్ కూడా రప్పించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా అంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చాలా తక్కువ వచ్చాయండి. Twenty, twenty eight, twenty four, fifteen, sixteen, two, twenty two ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే వారి మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ అయితే చెప్తానండి. నేమ్లోని మొదటి లెటరు, మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటరు ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. లెటర్ వచ్చేసి you letter అండి. U letter, L letter, Q letter, X letter, R letter, O letter, T letter, I letter, V letter, G letter, F letter, P letter. ఇంకేమైనా వచ్చాయా? బి లెటర్ రావడం అయితే జరిగింది. సి లెటర్ వచ్చిందండి. ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.